రైట్ బులెటిన్లో మరో BreakingNews చూద్దాం. బాలీవుడ్ నట దిగ్గజం సీనియర్ నటుడు ధర్మేంద్ర కన్ను మూశారు. కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కాసేపటి క్రితం తుది శ్వాస విడిచారు. ధర్మేంద్ర వయసు ఎనభై తొమ్మిది సంవత్సరాలు. ధర్మేంద్ర మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు, అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు. యాక్షన్ కింగ్ హ్యూమాన్ గా ధర్మేంద్రకు పేరుంది. ఆయన నటించిన ఎన్నో సినిమాలు బ్లాక్ బాస్టర్లుగా నిలిచాయి. తన కెరీర్లో ఆయన మూడు వందలకు పైగా సినిమాల్లో నటించారు. సినీ పరిశ్రమకు ఆయన చేసిన సేవలకు గాను ఆయన ఫిలింఫేర్ జీవిత సాఫల్య పురస్కారాన్ని అందుకున్నారు. భారత ప్రభుత్వం రెండు వేల పన్నెండులో ఆయనను పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదు డిసెంబర్ ఎనిమిదిన పంజాబ్లోని లుధియానా జిల్లా సస్రలి అనే గ్రామంలో ఆయన జన్మించారు. ఆయన తండ్రి ప్రధానోపాధ్యాయులుగా పనిచేసేవారు. ప్రముఖ సినీ నటి హేమా మాలిని ఆయన రెండో వివాహం చేసుకున్నారు. ఆయనకు ఆరుగురు పిల్లలు ఉన్నారు. వీరిలో సన్నీ డియోల్, బాబీ డియోల్, ఈశా డియోల్, విజేత డియోల్, అహానా డియోల్, అజీతా డియోల్ ఉన్నారు. ధర్మేంద్ర అసలు పేరు ధరమ్ సింగ్ డియోల్.